తెలుగుదేశం పార్టీలో తీవ్ర విషాదం నెలకొంది. మాజీ ఎంపీ, మాజీ ఎమ్మెల్యేగా పనిచేసిన పార్టీ సీనియర్ నేత సుగవాసి పాలకొండరాయుడు కన్నుమూశారు. కొంతకాలంగా ఆయన తీవ్ర అనారోగ్యంతో బాధపడుతున్నారు. ఇటీవల తీవ్ర అస్వస్థతకు గురి కావడంతో కుటుంబ సభ్యులు బెంగళూరులోని ఒక ప్రైవేట్ హాస్పిటల్లో చేర్పించారు. అక్కడ ట్రీట్మెంట్ పొందుతూ ఈరోజు తెల్లవారుజామున అనారోగ్యంతో కన్నుమూశారు ఆయన. తెలుగుదేశం పార్టీలో పాలకొండరాయుడు సీనియర్ నాయకుడిగా పేరు సంపాదించుకున్నారు రాయలసీమలో. ఆయన కుటుంబం నాలుగు దశాబ్దాలుగా పార్టీలో కొనసాగుతోంది. పాలకొండరాయుడు మరణంతో కుటుంబ సభ్యులు తీవ్ర విషాదంలో ఉన్నారు. ఆయన మరణం పట్ల టీడీపీ అధినేత ముఖ్యమంత్రి Chandrababu నాయుడు సంతాపం వ్యక్తం చేశారు. జిల్లా నాయకులు, రాయలసీమ నేతలందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఆయన మరణం టీడీపీకి తీరని లోటు అన్నారు Chandrababu. ఆయన మృతి పట్ల టీడీపీ నేతలు తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనకు ప్రతి ఒక్కరూ సంతాపాన్ని తెలియజేస్తున్నారు పార్టీలకు అతీతంగా. ఆయన టీడీపీకి అందించిన సేవల్ని నాయకులు, కార్యకర్తలు, అభిమానులు గుర్తు చేసుకుని బాధపడుతున్నారు. ఆయన అంత్యక్రియలను సొంత ఊర్లో ఈరోజు నిర్వహించే అవకాశం ఉంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల్లో పాలకొండరాయుడు రాయచోటి నుంచి జనతా పార్టీ తరపున తొలిసారి పోటీ చేసి విజయం సాధించారు. ఎనభై మూడులో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి గెలుపొందారు. తర్వాత టీడీపీలో చేరారు ఆయన. ఎనభై నాలుగు ఎన్నికల్లో రాజంపేట లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి గెలిచారు. తొంభై తొమ్మిది రెండు వేల నాలుగు ఎన్నికల్లో రాయచోటి నుంచి టీడీపీ ఎమ్మెల్యేగా గెలిచారు. పాలకొండరాయుడు కుమారుడు సుగవాసి సుబ్రహ్మణ్యం ప్రస్తుతం టీడీపీలోనే కొనసాగుతున్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో రాజంపేట నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. ఆయన ప్రస్తుతం రాజంపేట టీడీపీ ఇన్ఛార్జిగా ఉన్నారు. పాలకొండరాయుడు రాజకీయ వారసుడిగా సుబ్రహ్మణ్యం రాజకీయాల్లో కొనసాగుతూ ఉన్నారు. ఆయన కేడర్ అంతా కూడా కుమారుడి వెంటే ఉన్నారు. కొంతకాలంగా రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ పరిధిలోని సుగవాసి సుబ్రహ్మణ్యం పెద్దగా యాక్టివ్గా లేరనే చర్చ జరిగింది. ఆయన పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉన్నారని చాలామంది మాట్లాడుకున్నారు. రాజంపేట నియోజకవర్గ టీడీపీలో వర్గాలుగా విడిపోయినట్టు టాక్ వినిపించింది. ఇటీవల ముఖ్యమంత్రి Chandrababu బర్త్డే వేడుకలను కూడా కలిసికట్టుగా కాకుండా టీడీపీ నేతలు కొందరు విడివిడిగా చేశారు. అలాగే మహానాడు వేడుకను కడప జిల్లాలో నిర్వహించాలని టీడీపీ నిర్ణయించింది. ఈ సమయంలో రాజంపేట రాజకీయాలు ఆసక్తికరంగా మారాయి. ఇక ఆయన మరణవార్త విన్న జిల్లా నాయకులు, అదేవిధంగా రాయలసీమ నాయకులందరూ కూడా ఆయనకు నివాళులర్పిస్తున్నారు. ఒక మంచి నాయకుడిని కోల్పోయామంటూ టీడీపీ అధినేత కూడా ఎంతో బాధపడ్డారు. ప్రతి ఒక్కరూ ఆయనకు సోషల్ మీడియా వేదికగా కూడా సంతాపాన్ని తెలియజేస్తున్నారు.